ఇవాళ ప్రజాప్రతినిధుల మత్తు వదిలించాల్సిన అవసరం ఉందా? ప్రజలేసిన ఓట్లతో ప్రజాప్రతినిధులుగా మారిన వాళ్ళు తిరిగి ఆ ప్రజానీకం మీద పెత్తనం చేయాలనుకుంటే ఎంత దారుణమైన ఫలితాలను చవిచూడాల్సి వస్తుందనే దానికి గత వైసీపీ ప్రభుత్వం ఒక గొప్ప ఉదాహరణ. అటువంటి చరిత్రను ఒకసారి చూసినా, ఆ చరిత్ర పేజీలను ఒక్కసారి తిరగేసినా అటువంటి తప్పులు ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా చేయకూడదు. ప్రజలు ఓట్లేసిన తరువాత, ప్రజలు అందలాన్ని ఎక్కించిన తరువాత ప్రజల తీర్పుని గౌరవించి శిరసావహించి ప్రజానుకూలమైనటువంటి ప్రతిపాదనల దిశగా ప్రతి ఒక్క నాయకుడు నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొక నాలుగు రోజుల్లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నాలుగు నెలల సమయం పూర్తి కావస్తోంది. ఈ కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి నినాదంతో ప్రజానీకంలోకి వెళ్తోంది. ప్రస్తుతం ఇది మంచి ప్రభుత్వమా అనే విషయాన్ని ఒక్కసారి క్వశ్చన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి శ్రమ కావచ్చు, అటు నారా లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి చొరవ కావచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాడి తప్పింది, అనేక విధాలుగా దెబ్బతిన్నటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి యథాస్థితికి తీసుకురావడం, ప్రగతి బాట దిశగా ఈ రాష్ట్రాన్ని నడిపించే దిశగా ఈ ముగ్గురు నాయకులు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నటువంటి తీరును ఖచ్చితంగా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా అప్రిషియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మంత్రివర్గంలో ఉన్నటువంటి కొద్ది మంది మంత్రులు కూడా ప్యాషనెట్గా పనిచేస్తున్నారనే విషయాన్ని కూడా ఖచ్చితంగా అంగీకరించాలి. ఇక ప్రజాప్రతినిధుల విషయానికి వచ్చినట్లయితే వీరందరూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజానుకూలమైనటువంటి పరిపాలన దిశగా ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రజాప్రతినిధులపై ఉంది. కానీ అనేక నియోజకవర్గాల్లో ఈ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు ఏదో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్లు ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని చూపించి తాము సొమ్ములు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వీరి కక్కుర్తి ఆలోచనల వల్ల, వీరు వేస్తున్నటువంటి తప్పటడుగుల వలన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఎంత శ్రమిస్తే, ఎంత పోరాటం చేస్తే ఇన్ని లక్షల కోట్ల మంది ప్రజానీకం ఏకతాటిపైకి వచ్చి ఒక నిర్ణయానికి కట్టుబడి ఉంటే తమకు ఈ అధికారం వచ్చింది అనే విషయాన్ని మర్చిపోతున్నటువంటి సదరు ప్రజాప్రతినిధులు ఇవాళ నిలువెత్తు మత్తుతో తూగుతున్నట్లు కనిపిస్తోంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వారి యొక్క మత్తును వదిలించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నూతన మద్యం పాలసీ వచ్చిన తర్వాత, మద్యం దుకాణాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అత్యంత ఘోరంగా అనేక నియోజకవర్గాల్లో ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలకు చాలా సహేతుకమైనటువంటి ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి. ఇవాళ స్టేట్లో మూడు వేల మూడు వందల తొంభై ఆరు లిక్కర్ షాప్స్కి సంబంధించిన లైసెన్సెస్ కోసం స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే మరొక మూడు రోజుల్లో ఈ గడువు అనేది ముగిసిపోతుంది. కానీ ఎప్పటికీ కూడా తొమ్మిది వందల అరవై లిక్కర్ షాప్స్కి సంబంధించి ఒక్క దరఖాస్తు కూడా దఖలు పడలేదంటే ఏ స్థాయిలో ఆయా నియోజకవర్గాల్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ నడుస్తోంది అనే విషయాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మూడు వేల మూడు వందల తొంభై ఆరు లిక్కర్ షాప్స్కి కనీసం ఒక్కో దుకాణానికి ముప్పై దరఖాస్తులు వచ్చినా మొత్తంగా ఒక లక్ష దరఖాస్తులు వచ్చినట్లయితే సుమారు రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంగా సమకూరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అందులో నాన్ రిఫండబుల్ రుసుములు ఉంటాయి. అవన్నీ కలుపుకున్నట్లయితే రాష్ట్ర ఆదాయం ఖజానా కూడా నిండేటువంటి అవకాశం ఉండేది. కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు చాలా సంకుచితంగా ఆలోచిస్తున్నారు. అంది వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని సొమ్ములు చేసుకునే దిశగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మనం శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కూడా ఇదే పరిస్థితి ఉందని ప్రధానంగా ఇవాళ పత్రికల్లో వస్తున్నటువంటి అంశాలను కూడా అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఓ నియోజకవర్గంలో దరఖాస్తు వేయొద్దంటూ ఒకవేళ దరఖాస్తు కోసం ఎవరైనా టెండర్లు వేసినట్లయితే, టెండర్ల ప్రక్రియలో పార్టిసిపేట్ చేసినట్లయితే రేపటి రోజున మీరు ఎలా వ్యాపారం చేస్తారో కూడా చూస్తాం అంటూ కూడా వాళ్ళు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉందంట. ఇవన్నిటినీ కూడా అంటే కొన్ని ఉదాహరణగా మనం తీసుకున్నటువంటి అంశాలు ఎంత దారుణంగా అంటే శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే అనంతపురం దాకా ఇదే పరిస్థితి ఉందనే విషయం ఇవాళ పత్రికల్లో మనం చూస్తున్నామంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి నాయకులు ఫలితాలు ప్రతిఫలాలు ప్రజానీకానికి దక్కే దిశగా ఆలోచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అధికారంతో పాటు ఫలితం కూడా తమకే దక్కాలనే స్వార్థపూరితమైన ఆలోచనలకు లోబడి కొద్ది మంది నాయకులు నడుచుకున్నట్లయితే అది యావత్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉన్నట్లు కనిపిస్తుంది. ఆయనకు ప్రజల కంటే నాయకులు, అవినీతి పరులైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏ మాత్రం ముఖ్యం కాదనే ధోరణి ఎప్పటికీ ఆయన అవలంబిస్తున్న తరుణంలో ఈ మద్యం దుకాణాలకు సంబంధించిన టెండర్ల ప్రక్రియలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో పారదర్శకంగా ఈ విధానం ముందుకు వెళ్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారిస్తుందని ఆశిస్తూ ఉన్నారు. మొక్కై వంగనిది మానై వంగుతుందా అనే సామెత కూడా ఉంది. ఖచ్చితంగా ఈ దశలో గనుక ఇటువంటి అవినీతి ఆలోచనలు కలిగినటువంటి ప్రజాప్రతినిధులకు కళ్ళెం వేయకపోయినట్లయితే రేపటి రోజున వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉంటుందనే విషయాన్ని చాలా స్పష్టంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సిన అవసరం ఉంది.